పరపతి పోయింది స్టేట్ లో పోయింది పార్టీలో విలువ పోయింది కొట్టాడు గెలిచి పార్టీని గెలిపించాల్సిన నేను తల తీసుకునే స్టేజ్కి వచ్చి నీ దగ్గరికి వచ్చాను ప్రామిస్ నిన్నలా చేసిన వాణ్ణి ఈ ప్లేలో పార్ట్ అయిన వాడి ఫ్యామిలీని కూర్చాను ఆ టైంలో ఏదో కోంబింగ్ ఆపరేషన్ ఏఓపీలో ఉన్నాను అవును వాడి పేరేమన్నా ఎక్స్క్యూజ్ నే సార్ తెచ్చాను సార్ సండే సార్ సార్ తీసుకురండి జరా ముఖడా ఇక్కడ సెంట్రల్ కమిటీ తీసుకురా ఓకే సార్ సుబ్బరాజు ట్వంటీ ఫైవ్ మీటర్స్ రాజేష్ ఫిఫ్టీ మీటర్స్ అశోక్ హండ్రెడ్ మీటర్స్ ఫార్డ్ నేతపై దాడి పోలీస్ కాల్పుల్లో నలుగురు నక్సలైట్ల మృతి హాస్పిటల్లో చేరిన ప్రతిపక్ష నేత అని ప్రెస్ నోట్ ఇవ్వండి నీకు సింపతి నాకు పబ్లిసిటీ మళ్లీ చెబుతున్నా ఉంచిన నిన్ను ఎవ్వరు ముట్టుకున్నా బీహార్ ఎలక్షన్స్ ఆఫీసర్ గా వెళ్తున్నారని తెలిసింది అందుకే కలుద్దామని పిలిపించాను వెరీ టఫ్ స్టేట్ బట్ ఐ నూ యూర్ మీరు మీరుండబట్టే ఇక్కడ బై ఎలక్షన్స్ చాలా పర్ఫెక్ట్గా జరిగాయి కొత్తగా ఏర్పడిన రాష్ట్రం మీలాంటి ఆఫీసర్స్ ఈ రాష్ట్రానికి ముందు ముందు చాలా అవసరం ఫినిష్ ఇట్ క్విక్ అండ్ బ్యాక్ ఆల్ ది వెరీ బెస్ట్ థ్యాంక్ యూ సార్ అదేంటండి మన పెళ్లి రోజు ప్రతి సంవత్సరం ద్వారకా వెళ్ళి దర్శనం చేసుకురావడం అలవాటు కదా మరి ఈ టైంలో జర్నీ మేము వెళ్తుందండి నార్త్కే నేను వచ్చేది అక్కడికే అట్టించాడు జోనర్ తల్లి ఇది లోపలిపిట్ట ఓ నాన్నగారు ముందు మీరు ఆ మందు తగ్గించండి వయస్సు పెరుగుతుంది కదా మెడిసిన్ టైంకి తీసుకోండి ఓకే అలే లగేజ్ రెడీ నువ్వు నాకు ఫేవర్ చేస్తావా చెప్పానియా మేము కూడా ఊర్లో ఉండట్లేదురా ఆ దయచేసి ఏ గొడవలకు వెళ్ళకరా ప్లీజ్ వెళ్ళను రే కారణం ఏదైనా సరే నువ్వు ఏ గొడవలకు వెళ్ళనని నాకు ప్రామిస్ చేయి ఏంటి దీనికే ప్రామిస్ ఏంటనయా పద రే నువ్వు ఏ గొడవలకు వెళ్ళినా నా మీద ఒట్టే అనయా ఏంటనయా చిన్న చిన్న వాటికి ఏంటి పెడేసాను ప్రామిస్ ఓకే హ్యాపీయా మాట్లాడితే ట్రాసులో ఒకటే రండి టైం అవుతుంది బాయ్ మాయ బాయ్ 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 ఒకనాథ అతని ఫ్యామిలీ ఎక్కడుంది ఆ రిపోర్ట్ తయారు చేసి టైంకి ఉంది వైజాగ్లో సార్ ఇప్పుడు ఎక్కడికి షిఫ్ట్ అయిపోయారు ఇన్ఫర్మేషన్ లేదు ఐ థింక్ దే ఆర్ హైడింగ్ సార్ వాళ్ళు మనకు కావాలి ఫైన్ వాళ్ళు వచ్చేసారు నమస్తే అడ్రస్ తెలుసుకోవడం కొంచెం ఇబ్బంది అయింది కదమ్మాయి ఇంటికే మారారు లోకాలిటీ కూడా చాలా బాగుంది మీ అబ్బాయి గురించి డీప్ గా ఎంక్వైరీ చేస్తాం ఎవరిని అడిగినా నాలుగు పీకుతాడని చెప్పారు తప్ప గోకుతాడనే రిమార్క్ లేదు ఆయన ఈ రోజుల్లో ఎవడన్నా అంటే మేమే పీకుతున్నాం అలాంటిది తప్పేంటమ్మాయి ఏమంటారండి పీకితే ఆల్వేస్ అమ్మాయి రండి బ్రేక్ఫాస్ట్ చెదురు ఏం తింటావమ్మా మా అమ్మాయిని మంచి బిజినెస్ మ్యాన్ కొడుకు కదా అని వాడికి ఇచ్చి పెళ్లి చేస్తే హైదరాబాద్ లో సెకండ్ ఫ్యామిలీని పెట్టి దీన్ని తన్ని తరిమేశాడు వాడింటికెళ్ళి నాలుగు పీకి అప్పుడొచ్చి అమ్మాయి రిపోర్ట్లన్నీ కరెక్ట్ గా వచ్చాయి కాసేపు వెళ్ళి అల్లుడి గారితో మాట్లాడుకోమ్మా వెళ్ళు నేను కదా మనం వచ్చామని తెలిసి వాడు ఇంటి చుట్టూ పోలీసులు పెట్టాడంటా మనకి పోలీసులు కొత్త యాదవల కొత్త దూరి కుమ్మేద్దాం అవసరం అయితే రెండు రోజులు పోలీస్ స్టేషన్ లో ఉంటాం పర్వాలేదు కదండి పప్పి ఎలాగంటే అలాగా తన కూర్చోమంటే కూర్చుంటా నిలబడమంటే నిలబడతా అర్థమైంది పిఆర్ సరేనమ్మా అరెస్ట్ అవ్వకపోతే సాయంత్రం భోజనానికి వస్తాము సరేనా బాయ్ నడండి నడండి అంకుల్ ఆవిడేమో నిప్పు మీరేమో పప్పు మీ ఇద్దరికి ఎలా కుదిరింది పదండి కూర్చుని మాట్లాడతా పదండి ఓ వర్షం కురిసిన రోజు నేను గొడుగుతో బస్టాప్లో ఉన్నాను తను తడుస్తూ అదే బస్ స్టాప్లో ఉంది పాపం తడుస్తుంది కదా అని వెళ్ళి గొడుగు పట్టాను తక్కువ మెరుపు మెరిచింది అది కెవ్వు నరిచింది ఇంతలో చుట్టుపక్కల వాళ్ళు వచ్చి కుమ్మేసి పెళ్లి చేసేసారు పెళ్లి సరే మరి కాపురం అది చెప్తాను పెళ్ళాం కదా అని శోభనం రోజు రాత్రి వెళ్ళి చెయ్యాను ఏ నీ కనిపిస్తే చాలా నాకు అనిపించక్కర్లేదా నాకు అనిపించినప్పుడు లేపుతాను అప్పుడే నేను బాగా నిద్రపోయేటప్పుడు నిద్ర లేపి రా అంటది తడిచిపోయిన టక్క అంటుకుంటుందా మీరు చెప్పండి మరి ఉన్నప్పుడు లేపిందిలే ఇది పుట్టింది అన్నిటికీ పర్మిషన్ మిమ్మల్ని అడుగుతారు కదండి అది అమెరికా లాంటిది అన్ని అడుగుద్ది కానీ చేసేది చేస్తుంది మనల్ని ఫాలో అవ్వదు మరి మీరు కూడా పప్పి ఆల్వేజ్ రైట్ పప్పి రైట్ అని అంతగా పొగుడుతున్నారు కదా సార్ చూడు బాబు అని చెప్పే ప్రతి మాటకి ఊహను ఇల్లు స్వర్గం అవుతుంది ఊహను నరకమే నరకం అందుకే పెద్దలు అంటారు శత్రువును పొడిచి చంపాలి ఆడదాన్ని పొగిడి చంపాలని అందుకే పప్పీజ్ ఆల్వేస్ రైట్ అంటే దానికి తడిసి మోపిడవుద్ది నా బతుకు పండగ మరి మీరు ఎప్పుడు అనరా బ్యాటరీలు లేని రేడియోలో ఎప్పుడైనా వార్తలు వస్తాయి బాబు నేను అంతే మరి మగాలని అలా కొడుతుంటే మీరు ఆపడానికి ట్రై చేయరా ట్రైన్ ఆపాలంటే చైన్ కానీ ట్రైన్ లాగకూడదు బాబు అది మనం దుబ్బుకెళ్లిపోతాయి మరి ఛాన్సే లేదు పప్పి తంతే వాడి కేరాఫ్ అడ్రస్ హిమాలయాలే విత్ బూడిద అండ్ కమండలం అదేంటండి ఈ పూలను తట్టుకోవటం కంటే ఆ చలిని తట్టుకోవటమే బెటర్ అని వెళ్ళిపోతాడు పప్పి పద్ధతే వేరు దాని చల్లుడే వేరు అంకల్ అది ఇంత జరుగుతున్నా కూడా పప్పి అంటే నాకు ఎందుకంత ఇష్టమో తెలుసా ఇంట్లో సమస్యలనే పట్టించుకోని జనం ఉన్న ఈ రోజుల్లో బయట జరిగే ప్రతి సమస్యని తన సమస్యగా తీసుకొని ఫైట్ చేస్తాం చూడండి దట్స్ వై లైక్ హర్ దట్స్ వై పప్పు ఇస్ ఆల్వేస్ రైట్ హలో సార్ మీరు చాలా బాగా మేనేజ్ చేస్తున్నారు థ్యాంక్ యూ ఇంకొన్న ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉండండి యా మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను హాయ్ ఇవ్వండి ఏంటి వస్తావా అంటే పాస్పోర్ట్ లేదు నువ్వెప్పుడు వచ్చావు చెప్పకుండా మాయమైపోతావు చెప్పకుండా ఊర్లు మార్చేస్తావు యూరోప్ వస్తావా అని అడుగుతుంది ఏంటి అంత క్లోజా అంటే ఎదురు ఇంట్లో ఉంటాం కదా కొంచెం అది ఉద్దుతున్నాయి మరేదో నువ్వు పాస్పోర్ట్ లేదు ఉంటే వస్తానన్నట్టు చెప్ప మరి నా సైడ్ నుంచి క్లియర్ గా ఉండాలి కదా మరి ఐ మిస్ యూ అంటే నువ్వు తెగ రియాక్ట్ అవుతున్నావు నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం పాప ఆహా మరి అది ఫ్లైయింగ్ కి నువ్వు తెగ మెలకలు తిరిగిపోతున్నావు పాప నేను ట్రాఫిక్ పోలీస్ లాంటి విజిలేసినా చెయ్యి ఊపినా అది డ్యూటీ తప్ప దురుద్దేశం కాదు మరి ఇదేంటి పాపాసినానికి అయినా ద్రౌపది వస్త్రాభరణం జరిగినప్పుడు ద్రౌపదికి అన్యాయం జరిగిందని బాధపడాలి తప్ప దుశ్వాసం లాగింది కంచిపడి కంచి పడి చేయరా గద్వాల్ డిస్కషన్ పెట్టే పాపా నా నమ్మే నేను ఉయ్యాలంటోండి ఎంత ఊగినా ఈ ఊరు దాటగలనా గేరు దాటగలనా అక్కడే ఉంటా